తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. మాది సూర్యనగర్ కాలనీ లేఅవుట్. పన్నెండు తారీఖు పదకొండు పంతొమ్మిది వందల తొంభై మూడులో లేఅవుట్ చేసారు. లేఅవుట్ చేసిన వాళ్ళు ఊట్కూరు నర్సిరెడ్డి గారు, ఊట్కూరు రామరెడ్డి గారు, జి లక్ష్మీనరసింహారావు గారు. ఆర్జాలబాయి గ్రామ పంచాయతీ అనుమతితో లేఅవుట్ చేసారు. మా యొక్క సర్వే నెంబరు పద్నాలుగు తొంభై మూడు. ఈ టోటల్ యార్డ్స్ వచ్చి పన్నెండు వేల ఏడు వందల పదిహేను యార్డ్స్ ఉన్నాయి మొత్తం ఇది. అయితే మా కాలనీ చేసినప్పుడు నార్త్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్డు తీసారు. తీసి లేఅవుట్లో చూపించారు. చూపించిన తర్వాత దగ్గర తొంభై మూడు నుంచి ఇప్పటి వరకు ప్రతి ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఆ రోడ్ నుంచే మేము నడుస్తున్నాం. మా పిల్లలు స్కూల్ నల్గొండ పబ్లిక్ స్కూల్ పోవడం కానీ రాకపోకలు జరుగుతుంది ముప్పై సంవత్సరాల నుంచి. ఇప్పుడు రెండు వేల ఐదులో ఏమో కేసు వేసారట. కేసు వేసారని చెప్పి ఇట్లా యాదగిరి ఊట్కూరు యాదగిరి వాళ్ళు వచ్చారు. ఈ ల్యాండ్ మాదన్నారు. మా మాదని వాళ్ళు కేసు వేస్తే కోర్టులో వాళ్ళ తరపున తీర్పు వచ్చింది. వాళ్ళ తరపు తీర్పు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ముప్పై మా కాలనీ తరపున ఎలాంటి ఎవిడెన్స్ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయలే. అన్ని ఎవిడెన్స్ అన్నీ అడ్వకేట్ ఫైల్ అనే పెట్టుకుండు. మా మా ఇక్కడ సూర్యనగర్ కాలనీ లేఅవుట్ ఆట అక్రమ లేఅవుట్ అని పెట్టిండు. గ్రామ పంచాయతీ పర్మిషన్ తోటి వాళ్ళు తీర్మానం చేసి తీర్మానం నెంబర్తో సహా అందులో పెట్టారు. అందులో పెడితే అది మొత్తం లే అక్రమ లేఅవుట్ అని సాక్ష్యాలు చెప్పించుకుండ్రు. చెప్పించుకొని వాళ్ళు గెలిచిర్రు. గెలిచిన తర్వాత ఇప్పుడు మేమేమంటున్నామంటే పద్నాలుగు మాదేం పద్నాలుగు తొంభై మూడు సర్వే నెంబరు, యాదగిరిరెడ్డి వాళ్ళది పద్నాలుగు తొంభై ఏడు సర్వే నెంబరు. పద్నాలుగు తొంభై ఏడు సర్వే నెంబరు వాళ్ళు మొత్తం కొలిపించుకురు. కొలిపించుకున్నాక కూడా మా పాలు దాటి మా పరిధి ప్రహారీ దాటి అవతల ఇంకా ఐదు ఫీట్ల ఐదు ఫీట్ల లోపలికే ఉంది. అయితే మేమేమంటున్నామంటే సార్ మీరు మీ సర్వే నెంబర్ వరకు మీరు కొలిపించుకోరు, మా సర్వే నెంబర్ కూడా మేము కొలిపించుకుంటాం. పద్నాలుగు తొంభై మూడు మా సర్వే నెంబరు ఎక్కడి వరకు ఉందో కొల్ కొలిపించుకునేదాకా ఆగండి అంటే ఆగ ఆగట్లేడు ఆగట్లేడు దౌర్జన్యం చేస్తుండు, న్యూసెన్స్ చేస్తుండు, చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. మాట్లాడి మొత్తం రోడ్ మొత్తం బ్లాక్ చేస్తుండు. అప్పుడు లేఅవుట్ తీసుకున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడులోనే లేఅవుట్ చేసినప్పుడు నార్త్ సైడ్ ఉన్న ముప్పై ఫీట్ల రోడ్లోనే ఆయన డ్రైనేజ్ కూడా నిర్మించారు. డ్రైనేజ్, సెప్టిక్ ట్యాంక్ అన్నీ నిర్మించి అన్ని పర్మిషన్ తోటి మా కాలనీకి ఉపయోగపడడం జరిగింది. ముప్పై ఫీట్ల రోడ్ నుంచే డ్రైనేజ్ వెళ్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే మీరు ఆగండి సార్, కొన్ని రోజులు ఆగండి. మేము నిన్న సర్వే లతా మేడం అని సర్వేయర్ ఉండే, సర్వేని పిలిపించినాం. పిలిపిస్తే ఆమెను కూడా బెదిరించి ఎలగొట్టిండు. నువ్వు సర్వే చేయొద్దు, నాకు నోటీస్ ఇచ్చినాక సర్వే చేయాలి, నువ్వు సర్వే చేయొద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఆమెను బెదిరించి ఎలగొట్టిండు. నాలుగు రోజులు టైం ఏంటి సార్, నాలుగు రోజులు టైం ఏంటి, మేము కూడా చూసుకుంటాం, కాలనీ తరపున మేము మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాం ఆగండి సార్ అంటే ఆగట్లేడు. నీకు ఇప్పటికే చాలా టైం ఇచ్చినా నేను ఇయ్యను అంటాడు. మా అధ్యక్షుడు బండనారాయణ రెడ్డి సార్, ఆ సారు అధ్యక్ష సమక్షంలో ఏదున్నా ఆ సార్ ఛానల్ ద్వారా పోయి పోతున్నాం.
పోతున్నా వీడు ఆగట్లేడు, దౌర్జన్యం చేస్తుండు, దౌర్జన్యం చేస్తూ రోడ్డు మొత్తం బ్లాక్ చేసిండు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు, నీ సంగతి చూస్తా, మొత్తం నువ్వే చూస్తున్నావు, నీ సంగతి చూస్తాను అంటున్నాడు. యాదగిరితో నాకు వేరే ఉంది సార్, ఆయన పక్క నా పక్కన ఉంటాడు, పక్కన ఉంటాడు, ఎప్పుడైనా కలిసిపోతాడు. నాకు నాకు పంచాయతీ ఎందుకు, నా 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 ఇంట్లో నేను ఉంటా, ఆయన దగ్గర ఆయన ఉంటాడు. ఆ రోడ్డు విషయం ఏదో కూర్చొని మాట్లాడుకుందామంటే నరేందర్ రెడ్డి సారు వాళ్ళు యాదగిరిరెడ్డిని బత్తుల లక్ష్మారెడ్డిని ఇద్దరు పిలిపించిండు. లాస్ట్ సండే పిలిపించిండు, రండి కూర్చో మా ఇంటికి రండి కూర్చొని మాట్లాడుకుందాం, దాన్ని దాన్ని ఏదో మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకుందాం, మీరు రండి అన్నారు. వాళ్ళు రావట్లేదు. ఇక్కడికే వచ్చి ముప్పై వేల గజం చెప్తా చెప్తున్నా, ముప్పై వేల గజం అయితే కొనుక్కోర్రి, ముప్పై వేల గజం ఇస్తే కొనుక్కోరు అంటే ఇప్పుడు అది ఇరవై లక్షలు ముప్పై లక్షలు అవుతుంది. మా రోడ్డు ఏం వెళ్ళిపోతుంది, మేము డబ్బులు పెట్టి కొనుక్కోవాలన్నట. మాది సర్వే చేసుకుందాం కూడా ఆగట్లేరు. ఇది ఇది నల్గొండ ఇక్కడ <clears throat> district కోర్టులో మేము ఓడిపోయిన తర్వాత హైకోర్టులో కూడా కేసు వేసిరని తెలిసింది. అయితే మా అడ్వకేట్ దగ్గరికి పోయి అక్కడ కూడా ప్రయత్నం చేస్తున్నాం, ఆయన ఆగట్లేరు. ముప్పై సంవత్సరాల నుంచి రోడ్డు ఎట్లా తీస్తారు, డ్రైనేజ్ ఎట్లా తీస్తారు? ఇప్పుడు మా మాకు మా మా కాలనీ ఏర్పడ్డ కాంచి మేమైతే బుర్రి శ్రీనివాసరెడ్డి సార్కు ప్రస్తుత చైర్మన్ గారు చైర్మన్ గారు ఆ సార్కే ఏ సమస్య ఉన్నా ఆ సార్కే చెప్పుకుంటున్నాం. ఆ సార్ దగ్గర కూడా పోతే మీకు లేదు మీకు రాదంటాడు.
అవి రెండు మాట్లాడినాక మాకెట్లుంటది?
అక్కడ పక్క పక్కన ఇల్లు కట్టిండు. ఇల్లు కట్టినప్పుడు అరే ఇల్లు మీకు రోడ్డు మాట్లాడుతున్నాం, రోడ్డు మాట్లాడి మీకు రోడ్డు రోడ్డు సెటిల్ చేస్తాం, నాకు ఇల్లు ఇల్లు కట్టడం రాకని చెప్తే మా ముప్పై ఫీట్ల రోడ్డుని ఆక్యుపై చేసుకుని ఇల్లు కట్టుకుండు. దాన్ని కూడా పర్మిషన్ కూడా లేదు.
అది కట్టి సిక్స్ మంత్స్
మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వస్తుర్రు, చూస్తుర్రు, వెళ్ళిపోతుర్రు.
మీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ప్రకారమే రోడ్లు ఉన్నాయా ప్రస్తుతం?
గ్రామ పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా రోడ్లు ఉన్నాయి, మా కాడ అన్ని ఎవిడెన్స్ కూడా ఉన్నాయి.
ఈ రోడ్డు మాత్రం లేదా మరి అందులో?
ఈ రోడ్డు లేదంటారు. అయితే వాడు వాళ్ళు కేసు తర్వాత వాళ్ళు ఏం చేసింటే నరేంద్ర సార్ ఇంట్లో మీటింగ్ పెట్టుకొని మన చైర్మన్ సాబ్ సమక్షంలోనే ఆ రెండు రోడ్లకు రోడ్లు ఇస్తా, లింక్ లింక్ రోడ్ ఇచ్చేసి నల్గొండ పబ్లిక్ రోడ్డు కలుపుతా, థర్డ్ లైన్ లేదని మాట్లాడుకురాట. ఆ విషయం మాకు తెలియదు. మా మా కాలనీలో మా మమ్మల్ని పిలవలేదు, మాకు తెలియదు.
ఏం
ఆ విషయం కూడా తెలియదు. మాకు మీటింగ్ పెట్టినా మాకు తెలియదు కూడా తెలియదు. నరేంద్ర సార్ మాకు తెలిసిన దాకా నరేంద్ర సార్ మా అధ్యక్షుడు, సార్ ఇంటికి పోయి అడిగినప్పుడు సార్ ఏదో మాట్లాడదామని చెప్పి మా సెక్రటరీ గాను యాదగిరితో మాట్లాడి ఏదైనా డబ్బులు ఉంటే సెటిల్మెంట్ చేద్దాం, ఏదన్నా సెటిల్మెంట్ చేద్దాం, పిలిచి మాట్లాడదాం అన్నాడు. రెండు సంవత్సరాల నుంచి ఆ సార్ కూడా మాట్లాడలేడు. ఇప్పుడు ఏమంటుండు ఇప్పుడు ఏమంటుండు నేను రాను, నాకు సంబంధం లేదు, నేను రాను, ఏదైనా చైర్మన్ దగ్గర పోండి అంటుండు.
ఇప్పుడు ఇంత గొడవ అవుతుంటే కూడా సెక్రటరీ రావట్లేదు సార్ ఇక్కడికి.
వాళ్ళు పెద్దలు మాకు సపోర్ట్ చేయాలి.
ఇప్పుడు యాదగిరితో మాకు పంచాయతీ ఉంది సార్, మా పక్కన పక్కన ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్లీగానే ఉంటాం. ఇష్యూ ఏదంటే కూర్చొని మాట్లాడుకుందాం అంటే రావట్లేడు. నేను ముప్పై చెప్పినా మీకు రేట్ చెప్పినా ముప్పై వేలు గజం చెప్పినా కదా మీరు కొనుక్కోరు అంటారు. అరే మా సర్వే నెంబర్ మేము కొలుసుకునేది ఆగమంటే కూడా ఆగట్లేడు.
ముప్పై ఫీట్ల రోడ్ తీసుకున్నారు, డ్రైనేజ్
మొత్తం మూసేసిండు సార్, కనిపిస్తుంది కదా, మొత్తం మూసేస్తుండు. మా మా
వినట్లేదు సార్. ఆడవాళ్ళం పోయినా కానీ మమ్మల్ని కూడా ఇది చేస్తున్నారు.
మా మా ముప్పై ఫీట్ల రోడ్డు ఆక్రమించుకుని ఇల్లు కట్టుకోండు,
కిందంగా డ్రైనేజ్ ఉందా సార్?
డ్రైనేజ్
డ్రైనేజ్ ఉంది. నాకు ఎవరితోటి కూడా పంచాయతీలు కొట్లాటలు అవసరం లేదు సార్. ఏమన్నా మా అధ్యక్షుడు నరేంద్ర రెడ్డి సారు, ఆ సారు సమక్షంలోతోటే మేము ఫైట్ చేస్తున్నాం. యాదగిరితో నాకు ఎలాంటి శత్రుత్వం లేదు, ఏది కూడా లేదు సార్. అందరం ఫ్రెండ్లీగానే ఉంటాం. మాకు ఆయన కూడా సౌహృదయంతో వచ్చి కూర్చొని మాట్లాడుకొని ఏదో సామరస్యపూర్వకంగా రోడ్డు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఆయనతోటి మాకు పంచాయతీలు వద్దు, గొడవలు వద్దు.
ఇప్పుడు మీ లేఅవుట్కు పక్క మట్టి మొత్తం నార్త్ సైడ్ మొత్తం ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది.
ముప్పై ఫీట్ల రోడ్డు సార్. గూగుల్ మ్యాప్ కూడా సార్ అవి కూడా తీసుకొచ్చిన సార్.
లేఅవుట్ పక్క మట్టి ఉందా మీ మీ లేఅవుట్?
మా లేఅవుట్ ముప్పై ఫీట్ల రోడ్డు పక్కమంటే లేఅవుట్ చేసారు.
ఇది మీ రోడ్డు ఎక్కడి వరకు కంటిన్యూషన్ ఉంది? ఇది
ఇక్కడ చివరి దాకా లాస్ట్ దాకా ఉంది సార్ ముప్పై ఫీట్ల రోడ్డు.
ఈ వెంచర్ మంద ముప్పై ఫీట్ల రోడ్డు ఉందా?
ఆ ముప్పై ఫీట్ల రోడ్డు ఆ చివరి దాకా ఉంది సార్.
ఆయన ఆయన ఏమంటాడు, నేను అది ఫ్రీ ఇచ్చిన.
సార్ రెడ్డి గారు
తొంభై మూడులో వెంచర్ చేస్తే తొంభై ఐదులో ఎట్లా అమ్ముతుంది?
పంతొమ్మిది వందల తొంభై ఐదులో సార్
లేఅవుట్లో ఏమో ముప్పై ఫీట్ల రోడ్డు చూపించారు, అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు, బతికే ఉన్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో గిఫ్ట్ డీడీ చేసిండు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గిఫ్ట్ డీడీ చేసిండు. గిఫ్ట్ డీడీ చేసినాడు వాళ్ళకి ఏంటంటే సౌత్ ఆ ప్లాట్కి సౌత్ సైడ్ రోడ్డు చూపించిండు. మాకున్న ముప్పై ఫీట్ల రోడే మాకున్న ముప్పై ఫీట్ల రోడే చూపించిండు. ఇప్పుడు ఏం చేసిండంటే మన లాస్ట్ మంత్ నాడు ఇది మొత్తం నార్త్ నార్త్ సైడ్ రోడ్ లేదు, ఇది చూడండి సార్. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ముప్పై ముప్పై సంవత్సరాల కింద రిజిస్ట్రేషన్ చేసినప్పుడేమో మా మా ముప్పై ఫీట్ల రోడ్డు చూపించిండు. మా కాలనీకి ఉన్న ముప్పై ఫీట్ల రోడ్డు చూపించిండు. చూపించి మళ్ళీ మళ్ళీ లేట్ ఫీట్ల నేను ముప్పై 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 సంవత్సరాల కింద రిజిస్ట్రేషన్ చేసినప్పుడేమో వాళ్ళకు రోడ్ ఏమో మా రోడ్డు చూపించిండు. అక్కడ అమ్మిన వాళ్ళకు ఊట్కూరు రమాదేవి అనే వాళ్ళకు ల్యాండ్ అమ్మే వాళ్ళు రిజి గిఫ్ట్ డీడ్గా చేసిండట. చేసినప్పుడు ఆయనకు ఇప్పుడు రోడ్డు మొత్తం మా రోడ్డు చూపించిండు. మాకు మాకు ఉత్తరం నార్త్ సైడ్ ఉన్న రోడ్డు చూపించిండు. ఇప్పుడు మన లేటెస్ట్గా ఆ రోడ్డు కరెక్ట్ కాదని చెప్పి మా రోడ్డు అవతల పక్క చూపించిండు. ఆయనకి ఇంతకుముందు సౌత్ ఉన్న రోడ్డు ఇప్పుడు నార్త్కు జంప్ అయిందట. నార్త్ జంప్ అయిందని నార్త్ చూపించి రెక్టి రెక్టిఫికేషన్ చూపించి చూపించుకోండు.
ఇప్పుడు మీ డాక్యుమెంట్లో నార్త్ రోడ్డు ఉందా?
నార్త్ రోడ్డు ఉంది, ముప్పై ఫీట్ల రోడ్డు నా డాక్యుమెంట్లో కూడా ఉంది.
మరి ఈ డాక్యుమెంట్ మరి మున్సిపల్కి చూపించకపోయి బుర్రకి చైర్మన్ సాబ్ చూపించారు.
మా ఇచ్చిన అన్ని ఇచ్చేసినాం. ఏ చైర్మన్ సాబ్కి ఇచ్చినాం, చైర్మన్ సాబ్కి ఇచ్చినాం, కౌన్సిలర్ కమిషనర్ గారికి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం ఇచ్చినాం.
మీకు అనుకూలంగా లేడంట కదా చైర్మన్.
అదే కదా మళ్ళీ
మా కౌన్సిలర్ మా మా ఏరియా కౌన్సిలరు
మా సెక్రటరీ మాకు అనుకూలంగా
మీ ఏరియా కౌన్సిలర్ ఎవరు?
ఆయన శ్రీనివాసరెడ్డి సార్.
బుర్రేనా?
వద్దు, మా మా రోడ్డు మా కంటిన్యూషన్ ఇప్పియండి.
అంటే మొదటి అంటే ట్వంటీ ఇయర్స్ అవుతుంది, అంతకుముందు వేరే వాళ్ళు.
అంతకుముందు లేరు. ఈ ప్లాట్
ఊట్కూరి రామ్ మళ్ళీ వాళ్ళందరూ ఒకటే, ఊట్కూరి నర్సిరెడ్డి గారు, ఊట్కూరి రామిరెడ్డి గారు, లక్ష్మీనరసింహారావు గారు.
నర్సరెడ్డి రమ్మంటే.
లేఅవుట్ చూపించండి. చేసిన అతను నార్త్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్డు చూపించిండు. చూపించి చూపించి లేఅవుట్ చేసిండు. రెడ్డి గారు తప్ప మే మేము మా తప్ప ఎవరు ఇలా బాధ్యత, దీనికి ఎవరు బాధ్యులు? ఇవాళ మేము నలిగిపోతున్నాం, మేము సఫర్ అవుతున్నాం.
రెడ్డి గారు
మున్సిపల్ కమిషనర్ గారు కూడా లెటర్ ఇచ్చినాం, అక్రమ లేఅవుట్ చేసి మా రోడ్డు ఆక్రమించుకొని చేస్తున్నామని చెప్పి ఇచ్చినాం.
ఆహా, ఖాళీ అన్నప్పుడు
ఈ ఈరోజు కల గౌరవ కలెక్టర్ గారు కూడా ఇచ్చినాం. ఈ రోడ్డు కూడా ఈరోజు కలెక్టర్ గారు కూడా పోయి విన్నవించుకున్నాం.
పోరా.
మా డ్రైనేజ్ పోతుంది మేడం, మాకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇక్కడ రోడ్డు ఆక్యుపై చేసుకుంటారు, రోడ్డు ఆక్యుపై చేసుకుంటారని ఇలా గౌరవ కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
ముగ్గురు కాదు, ఎవరో
మా డిమాండ్ ఏం లేదు సార్, నాకు ఎవరితో పంచాయతీలు వద్దు, గొడవలు వద్దు. మాకు యాజ్టీజ్గా మాకున్న ముప్పై ఫీట్ల రోడ్డు మాకు యాజ్టీజ్గా ఉంచాలి. మేము ముప్పై మా డ్రైనేజ్ యాజ్టీజ్గా ఉండాలి, ముప్పై ఫీట్ల రోడ్డు మా మాకు యాజ్టీజ్గా ఉండాలి. వాళ్ళతో మాకు పంచాయతీలు వద్దు, గొడవలు వద్దు.